प्रतिगह्यताम्। पिना दो। ऐसे नहीं, ऐसे नहीं, डायरेक्ट ऐसे करके पिनाओ ना।
ऐसा नहीं, गले में हाथ डाल के ऐसे डाल के पिनाओ ना। अभी मत पिनाओ उसको,
पहना के फिर पीछे लगा।
आ जाएगा, आ जाएगा, आ जाएगा।
फिर पीछे लगाओ।
कैसा जाएगा पेज?
यहीं से
बैठे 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 बैठे। हाँ, पड़ जाओ।
नीचे से निकाल।
ओम नमस्ते रुद्रमण्यवतोतैखवे नमः, बाहुभ्यां ददे नमः, जाति रुद्रशिवा तनूरघोरा पापकाचिनी तया न तन्वासन्दमय गिरिसन्तापचाकसी।
अरे
हे फूल वूल डालो थोड़े।
देखो ना, उसमें तो पन्नी में, अरे पन्नी में गंज है, लाया हूँ मैं अलग।
अरे वो है, वो प्लेट अरे अभी उनको वो माला चढ़ाएंगे जब उड़ाएंगे ना उनको।
Hi hello welcome back to Priyanka and Cutie Vlogs. Aghori and Varshini అయితే మ్యారేజ్ అయితే చేసేసుకున్నారు ఈరోజు మార్నింగ్ అయితే. అసలు వాళ్ళు ఈ విధంగా మ్యారేజ్ చేసుకోవడం అనేది కొందరికి షాక్ అయితే ఇచ్చిందనమాట. ఎందుకు ఇప్పటి వరకు ఏమో చేసుకుంటున్నాం చేసుకుంటాం అని చెప్పి డ్రామా అయితే క్రియేట్ చేశారు. ఇప్పుడైతే నిజంగానే మ్యారేజ్ అయితే కాళీమాత టెంపుల్లో చేసేసుకున్నారు. దీని గురించి అయితే వర్షిణి కొన్ని టాపిక్స్ మాట్లాడింది అనమాట. తన వే ఆఫ్ వర్షన్ కూడా చెప్పింది. అలాగే అఘోరి కూడా కొన్ని వే ఆఫ్ తన వర్షన్లో తనైతే చెప్పాడు. అవి ఏం చెప్పాడు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. ముందైతే వర్షిణి ఏం మాట్లాడిందో విందాం. అసలు నన్ను అడిగితే వర్షిణి మాత్రం తన లైఫ్ని తనే స్పాయిల్ చేసుకుంది. మంచిగా చదువుకుంటూ హ్యాపీగా ఫ్యామిలీతో ఉండాల్సింది తను ఈ విధంగా ఎందుకు చేస్తున్నా నాకైతే అర్థం కావట్లేదు. ఒక అఘోరిని పెళ్లి చేసుకోవాల్సినంత అవసరం ఏముంది? నిజంగానే మీ మీద ఏమైనా చేతబడి కానీ అలాంటివి ఏమైనా చేశారంటారా? అలా చేయడం వల్లే అఘోరి ఏది చెప్తే అది వర్షిణి వింటుందని మీరు ఎవరైనా అనుకుంటున్నారా అనేది కామెంట్లో అయితే చెప్పేయండి. నేనైతే అఘోరి అయితే తను ట్రూ అని నేను అనుకోవట్లేదు, తను ఫేక్ బాబా అని అనుకుంటున్నాను అనమాట. తనకి ఎటువంటి మంత్రాలు తంత్రాలు ఏమీ తెలియదు, కావాలని ఫేమ్ కోసం ఈ విధంగా చేస్తున్నాడు అని అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ ఏంటి అంటే వర్షిణి ఏం చెప్తుందంటే నా ఇష్ట ప్రకారమే నేనైతే పెళ్లి చేసుకున్నాను అని చెప్తుంది. అసలు అక్కడ మంత్రాలు అవన్నీ వింటుంటే నాకైతే భయం వేసింది అనమాట. కానీ అంత డేర్గా తను అక్కడ ఎలా కూర్చుంది, అంత హ్యాపీగా ఎలా ఉంది, మంచి ఫ్యామిలీని, మదర్ని, ఫాదర్ని, బ్రదర్ని అందరినీ వదిలేసి తను ఎలా ఆ అఘోరిని పెళ్లి చేసుకోవాలి అనుకుంది? అసలు ఆ అఘోరిని పెళ్లి చేసుకుంది కూడా అనుకోవడం ఏంటి? అసలు ఆ అఘోరితో అసలు తన లైఫ్ ఎలా లీడ్ చేస్తుంది, తను హ్యాపీగా ఎలా ఉంటుంది అసలుకి నాకేం అర్థం కావట్లేదు. అండ్ వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత సనాతన ధర్మానికి జై అని చెప్పి కొన్ని కామెంట్స్, షాకింగ్ కామెంట్స్ కూడా చేశారనమాట. అండ్ అఘోరి ఏం చెప్తున్నాడు అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయింది నాకు రా రాధికి అని చెప్పి ఆల్రెడీ ఒక కాంట్రవర్సీ నేనైతే నడుస్తుంది కదా, మా ఇద్దరికి మ్యారేజ్ అయినట్లుగా ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేవు, నేను తాళి కట్టిన ఒక్క ఫోటో కూడా లేదు, ఈ యొక్క ఆడియో మాత్రమే చూపిస్తున్నారు, ఆడియోలో నేను మాట్లాడింది వింది ఉంది, తను మాట్లాడింది ఏమీ లేదు అన్నట్లుగా అఘోరి అయితే చెప్తున్నాడు. వర్షిణి అయితేనేమో నా ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకున్నాను, నా నాకు కావాలనే చేసుకున్నాను, ఇద్దరితో కలిసి పిల్లల్ని కూడా కంటాము, ఆ పార్వతీ పరమేశ్వరులకే జన్మను కూడా ఇస్తాము అన్నట్లుగా మాట్లాడుతుంది. తను పిచ్చిదారిలా మాట్లాడుతుంది, తనకేమైనా పిచ్చెక్కిందేమో అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. తన లైఫ్ అయితే తనే నాశనం చేసుకుంది అనుకుంటున్నాను.
పెళ్ళి చేసుకుంటే సరికాదు కదా, పెళ్ళి అనేది నూరేళ్ళు ఉండాలి. అలా ఉండాలి అంటే దానికి తగ్గట్టు అన్నీ ఉండాలి అనమాట. అఘోరితో అయితే తన లైఫ్ అనేది లీడ్ చేయలేదు. నాకు తెలిసి ఆమెను మ్యానిపులేట్ చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. ఎట్టకేలకు వాళ్ళకైతే పెళ్ళి అయితే అయిపోయింది. నాకు తెలిసి వర్షిణి జీవితం నాశనం అయిపోయిందని అనుకుంటున్నాను. వర్షిణి కూడా ఫేమ్ కోసం ఈ విధంగా చేసింది, మ్యారేజ్ ఏం చేసుకోదు అనుకున్నాను నేను. కానీ అలా కాదు అని చెప్పి తను నిజంగానే పెళ్ళి అయితే చేసుకుంది. తను మ్యానిపులేట్ చేయడం వల్ల మ్యారేజ్ చేసుకుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. నిజంగా ఈ విధంగా అఘోరీలు పెళ్ళి చేసుకోరు అసలు అయితే, కానీ ఈ అఘోరి పెళ్లి చేసుకుంది. అది కూడా ఒక పెళ్ళి కాదు, రెండు పెళ్ళిళ్ళు అనమాట. రెండు పెళ్ళిళ్ళు చేసుకుంది, హ్యాపీగా ఉంది. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అసలు వీళ్ళ పెళ్ళిని మీరు సమర్థిస్తారా లేదా అని కూడా కామెంట్లో చెప్పండి. ఒకసారి వాళ్ళు పెళ్లి చేసుకున్న మంత్రాలు అవి అయితే మీరు వినేయండి, అది కూడా అటాచ్ చేస్తున్నాను ఇక్కడ. Thank you thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.
मे शिरराणि च मे आयु च मे जरा च मे वाम च मे भव च मे जेमा च मे महिमा च मे प्रतिमा च मे वर्गिमा च मे द्रागिमा च मे व्रतञ्च मे व्रति च मे नेन कल्पन्ताम्।
हो गए चार।
चार हो गए।
चलो दूल्हे के तो हो गए भैया। दूल्हा राजघराने का, उसको कोई दहेज नहीं चाहिए, क्योंकि दूल्हा राजघराने का उसको कोई गाड़ी
और आगे पीछे हो जाओ। हाँ ऐसे हो जाओ। हाँ हाथ छोड़ दो इधर से।
चलो
घोड़े कार मोटर नहीं चाहिए। ठीक है।
राइट, आप चलो, आप तो पढ़ो।
चलो महाराज,
ओम दद्यञ्च मे श्रद्धा च
फिर अरे
तीन तीन बार
मे जगञ्च मे धनञ्च मे विश्वञ्च मे महच्च मे खेड़ा च मे मोदच मे जातञ्च मे जनिकच्च सुगञ्च मे जगृतञ्च मे जनेन कल्पन्तां मारितञ्च मे व्रतञ्च मे यज्ञ च मे नामच्च मे शिवादो च मे दीर्घायु च मेन्द्राणि च मे सुगञ्च मे शयनञ्च मे सुखा च मे सुदिनञ्च मे जन्ता च मे धर्ता च मे चेम च मे जगति च मे विश्वञ्च मे महच्च मे कवि च मे
एक और आ जाओ।
మన అమ్మ నాన్నని మీ అమ్మ నాన్నని అందరూ బాగా చూసుకుంటే చాలు.
जातञ्च मे दृश्च मे प्रसुच मे परिशिरिश्च मे लयच मे जनेन कल्पन्ताम्।
हर हर महादेव।
हर हर
हमारा शादी हो गया, हम आराम से शादी करके अब पूरा संसार को लोक कल्याण के लिए घूमने के लिए है।
सनातन धर्म की
धर्म की
जय जय बोलो सनातन धर्म की
धर्म की
जय।
जय। श्री काली मात्रे नमः।
नमः।
ठीक।
अब बचन।